అగో మా ఆయన పొలంలో చూస్తున్నారు కదా, బన్ను ముక్కలు మంచిగా వేసిండు, మంచిగా తింటున్నాడు. కథం లటుకున్న మా పాప వచ్చింది ఒకటి అందుకున్నది, మా బాబా వచ్చిండు ఇంకో ముక్క అందుకున్నాడు, నేను వచ్చిన ఇంకో ముక్క అందుకుంటూనే మా ఆయన అయ్యో నాకు ఉన్నదా లేదా అన్నట్టుగా కంగారు పడి కంగారు పడి ఎట్లా తింటున్నాడు చూడండి. అట్లా అందుకొని తినేంత విధంగా టేస్టీ ఉంటాయి అబ్బా ఈ బన్ను ముక్కలు. ఏదైనా మన తెలివి ఉండాలి, మన పిల్లలు ఎలాంటివి తింటారు, మన మన ఇంట్లో ఎలాంటి టేస్ట్ కోరుకుంటారు అనేది ఒక ఐడియా ఉన్నది అని అంటే వాళ్ళు తినే విధంగా చేసుడు మనకు ఒక లెక్కన పెద్ద కష్టమా? గవేం లేదు. వాళ్ళు రోజు ఎట్లాంటివి తింటున్నారు అని ఒక్కసారి లుక్ వేసినాం అనుకోండి, వాళ్ళు తినేదాన్నే మనం వెరైటీగా రెడీ చేయొచ్చు. నేను కూడా గిట్న రెడీ చేసిన చూడండి, మంచిగా చీజ్ వేసిన, నెయ్యి వేసిన, తేనె వేసిన, వీటన్నిటితో బన్నులు ఇట్లా మంచిగా కాల్చిది అన్నిటిని మంచిగా సక్రమంగా వేసి ముగ్గురికి ఇచ్చుడుతోనే ఒక్కొక్కరు అందుకుంటా అందుకుంటా నాకంటే నాకని హ్యాపీగా తిన్నారు. అంత రుచికరంగా ఉన్నది. ఇక మీకు ఏమి ఇష్టమో మీ పిల్లలకి ఏమి ఇష్టమో ఒక్కసారి ఆలోచించుకొని గిట్ల డిఫరెంట్ టై స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. మీకు అలాంటి ఐడియా రాలేదనుకోండి, ఒక్కసారి మన అకౌంట్కి రండి, బోల్డ్ అనే ఐడియాలు మీకే వస్తాయి.